నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి, నెల్లూరు జిల్లా అధ్యక్షులు సిపారెడ్డి వంశీధర్ రెడ్డి, సర్వేపల్లి కో కన్వీనర్ అరుమూర్ల మురళి తదితర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరు వచ్చిన బీజేపీ అగ్రనేతలకు మండల బీజేపీ అధ్యక్షుడు వేలపాలెం సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో స్థానిక బీజేపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. కార్యాలయాన్ని ప్రారంభించిన అనంతరం మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో బీజేపీ నాయకులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రధాన కార్యదర్శి ఈపూరు శివ, శ్రీను, ప్రసాద్, సీనియర్ బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆఫీసు ప్రారంభించుకోవడం అంటే ఇది ఒక మనకు పండుగ. భారతీయ జనతా పార్టీకి మిగతా పార్టీలకి ఒక స్పష్టమైన తేడా ఉంటుంది. బీజేపీగా మనం పార్టీలో చేరే సమయంలో సమాజానికి సేవ చేయడానికి కోసంగా ఒక ఆయుధంగా, సాధనంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వం తీసుకుంటాం. ఆ రకంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ముందు దేశం మనకు ప్రథమం, రెండోది పార్టీ, మూడోది వ్యక్తిగతం. సో ఆ రకంగా మనం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా అనేక సంవత్సరాల నుంచి ఆ యొక్క సిద్ధాంతంతో మనం పనిచేస్తుంటాం. అంతేకాకుండా సమాజంలో అంత్యోదయ, ఎవరైతే సమాజంలో అట్టడుగునున్నటువంటి పేదలు ఉన్నారో వాళ్ళని బాగు చేయడం అనేటువంటిది మన యొక్క ఉద్దేశం. అంతేకాకుండా ఇవాళ మనం భారతీయ జనతా పార్టీ అనేటువంటిది ఒక నేషనల్ పార్టీ, ఒక జాతీయ పార్టీ. మన యొక్క ఆశయం ఈ భారతదేశ సమైక్యత, సమగ్రత. మనం కోరుకునేటువంటిది స్పష్టమైనటువంటి సాకారం ఏంటంటే, భారతదేశం ఒకప్పుడు జగద్గురువుగా ఉండేది, ఒకప్పుడు శక్తిశాలి సంపన్న దేశంగా ఉన్నటువంటి ఒక భారతదేశం మళ్ళా తిరిగి ప్రపంచంలో ఒక శక్తిశాలి సంపన్న దేశంగా కావాలా. అమెరికా, జర్మనీ, జపాన్, రష్యా సరసన మన యొక్క భారతదేశం ఏదైతే ఉందో నంబర్ 1 స్థానానికి రావాలా, గురువు స్థానానికి రావాలనేటువంటిది మన సంకల్పం. ఆ రకమైనటువంటి సంకల్పం సాధించడానికి కోసంగానే మనం భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాం. అలాంటి భారతీయ జనతా పార్టీగా మనం ముత్తుకూరులో మనం ఆఫీస్ని ప్రారంభించుకుంటున్నాం. అలాంటి భారతీయ జనతా పార్టీ ప్రపంచంలో నంబర్ 1 పార్టీ మంది. మనం గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం, ఒకప్పుడు చైనా కమ్యూనిస్టు పార్టీ 8 కోట్ల మంది సభ్యులు కలిగి ఉంటే ఇవాళ మనం 14 కోట్ల 52 లక్షల మంది సభ్యులు కలిగినటువంటి ఏకైక అతిపెద్ద జాతీయ పార్టీ ఇవాళ ప్రపంచంలోనే మనదే నంబర్ 1 పార్టీ.
అంతేకాదు, ఇవాళ 17 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ మనం నేరుగా ఇవాళ ప్రభుత్వాల్లో ఉన్నాం. ముఖ్యమంత్రులు మన వాళ్ళు ఉన్నారు, అనేక మంది ఉప ముఖ్యమంత్రులుగా పనిచేస్తున్నారు, వందలాది మంది ఇవాళ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ లేదా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ స్థాయిలో చూసుకున్నా సరే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అత్యధిక స్థానాల్లో కానీ అన్ని సామాజిక వర్గాలతో కలిగినటువంటి ఒక పరిస్థితి కానీ ఒక్క భారతీయ జనతా పార్టీకి మాత్రమే ఉంది. ఆ రకంగా మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన ఒక సామాన్యమైనటువంటి కుటుంబంలో పుట్టి బడుగు బలహీన వర్గాల్లో వాళ్ళ యొక్క తల్లి 10 ఇంట్లో పని చేసుకొని అంతటి పేదరికంతో కుటుంబాన్ని నడిపినటువంటి అత్యంత పేదరిక దారిద్ర్యంలో ఉన్నటువంటి ఒక చాయ్ వాలా కుటుంబాన్ని ఇవాళ దేశంలో ప్రధానమంత్రి చేయగలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇది మనకందరికీ సంతోషదాయకమైనటువంటి విషయం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేది కుటుంబ పార్టీ, ఇవాళ తెలుగుదేశం పార్టీ అది కుటుంబ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ అది కుటుంబ పార్టీ, వాళ్ళ ఒక కులానికో కుటుంబానికో ఉన్నటువంటి వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క ముఖ్యమంత్రులు కానీ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి స్థాయిలో కానీ మనం దేశం మనకు ప్రధానమైనటువంటి విషయం. ఒక అతి సామాన్యమైనటువంటి వ్యక్తి మన పార్టీలో ఇవాళ జాతీయ అధ్యక్షుడు కాగలిగాడు, ఉపరాష్ట్రపతి కాగలిగారు. ఒక సామాన్యమైన వ్యక్తి బంగారు లక్ష్మణ్ గారు అఖిల భారత అధ్యక్షులు కాగలిగారు. ఆ రకంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు అన్ని రకాలుగా కూడా ఆదర్శంగా ఇవాళ వారు పనిచేస్తున్నారు. మనం చూసాం గత 10 సంవత్సరాలుగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ చూసినా సరే అవినీతి కుంభకోణాలు. అలాంటిది ఇవాళ నరేంద్ర మోడీ గారి హయాంలో ఒక్క కుంభకోణం లేని అవినీతి లేని ప్రభుత్వం ఏర్పడింది. ఒక స్వప్న సాకారమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం ఇవాళ ఈ ఒక్క విషయమే మనకి చాలా సంతోషదాయకమైనటువంటి విషయం. ఇది చాలు తిరిగి మనం ప్రభుత్వంలోకి రావడానికి. కుంభకోణాలు అవినీతి ఇవాళ అనేటువంటిది ఇందిరాగాంధీ ఒకనాడు చెప్పింది. ఆమె విదేశీ పర్యటనలో ఉండగా కొంతమంది అడిగారు, ఇందిరా మీకు ఇండియాలో అవినీతి ఎక్కువ అంటే ప్రపంచం అంతా ఉంది, దాన్ని మనం ఏం చేయగలం అన్నారు. అలాంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ డిజిటల్
సమాయత్తమవుతోంది. ఈ నెల 1వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 25 పార్లమెంటు కేంద్రాల్లో కూడా పార్లమెంట్ ఎన్నికల కార్యాలయాల్ని ఒకే రోజు ప్రారంభించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ నెలాఖరులోపు, ఫిబ్రవరి నెలాఖరు లోపల 175 అసెంబ్లీలకు సంబంధించి కూడా 175 ఎన్నికల కార్యాలయాల్ని ప్రారంభించాలని ఎన్నికల యొక్క సమర శంఖం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ పూరించింది. దానికి అనుగుణంగా ఈరోజు క్షేత్రస్థాయిలో కూడా బీజేపీ విస్తృతంగా కూడా తన యొక్క కార్యకలాపాలను కొనసాగిస్తుంది. ఈ ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఓటు అడిగే హక్కు ఏదైనా పార్టీకి ఉందంటే అది కేవలం భారతీయ జనతా పార్టీకి మాత్రమే. ఎందుకంటే గత 10 సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అంటూ ఏదైనా జరిగిందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి నిధులు, నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి నిధులు తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. కాబట్టి దీన్ని ప్రజలందరూ కూడా గమనించారు. రాబోయేటువంటి ఎన్నికల్లో ప్రజలు మమ్మల్ని ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారు. పార్టీ కూడా 25 పార్లమెంట్లు, 175 అసెంబ్లీల్లో కూడా ఎన్నికల్లో పోటీ చేయడానికి సమాయత్తమవుతూ ఈరోజు కార్యకర్తలు కింది స్థాయిలో కూడా ఈరోజు ముత్తుకూరు మండల కేంద్రంలో కూడా ఎన్నికల కార్యాలయాన్ని ప్రారంభించుకొని అందరం కూడా ఎన్నికల రణరంగానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా సిద్ధమైనారు. రాబోయేటువంటి ఎన్నికల్లో చాలా మంచి ఫలితాలను కూడా మేము సాధించబోతున్నామని కూడా తెలియజేసుకుంటాం.